SVIS zero zero seven కు స్వాగతం. దళితులపై చిన్న చూపు చూపుతూ వారి పట్ల అనుచితంగా ప్రవర్తిస్తున్న వారిపై చర్యలు తీసుకోవడంలో అధికార యంత్రాంగం విఫలమవుతుందని రాష్ట్ర S C commission chairman Marupudi Victor Prasad ఆగ్రహం వ్యక్తం చేశారు. భట్టిప్రోలు మండలం పెసర్లంక గ్రామంలో ఎన్ఎం సురేష్ పొలంలో దేవభక్తుని వినోద్ సాయి వేసిన అక్రమ రోడ్డు నిర్మాణ వివాదం విషయంలో ఆయన విచారణ కొరకు సందర్శించారు. పెదలంక, పెసర్లంక గ్రామాలలో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సురేష్ పొలం వివాదం విషయంలో నిర్లక్ష్యం వహించిన అధికారుల పట్ల ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. దళితుల పట్ల జరుగుతున్న దాడులను ఖండించేందుకు అధికార యంత్రాంగం ఎందుకు జాప్యం చేస్తుందో తెలుపాలన్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ జూన్ పద్దెనిమిదో తేదీన పెసర్లంక గ్రామానికి చెందిన ఎన్ఎం సురేష్ మరియు అతని కుటుంబ సభ్యులపై దాడి చేసి పంట పొలంలో పంటను ధ్వంసం చేసి పొలం మధ్యలో గుండా రోడ్డు వేశారన్నారు. దీనిపై సురేష్ పోలీస్ అధికారులకు, రెవెన్యూ అధికారులను న్యాయం చేయమని అర్జీ పెట్టుకున్నాడన్నారు. దీనిపై వారు సురేష్కు న్యాయం చేయకపోగా పోలీస్ అధికారులు పొలం పరిశీలన పేరుతో వచ్చి బాధితుని బెదిరించారని ఎన్ఎం సురేష్ రాష్ట్ర ఎస్సీ కమిషన్ను ఆశ్రయించారన్నారు. గురువారం పెసర్లంక గ్రామానికి వచ్చిన ఆయన అక్రమముగా పంట పొలంలో నుండి వేసిన రోడ్డును పరిశీలించి విచారణ జరిపిన పోలీస్ యంత్రాంగం తీరుపై మండిపడ్డారు. కేవలం పోలీస్ మరియు రెవెన్యూ అధికారుల తప్పిదం వల్లనే బాధిత కుటుంబంపై పలుసార్లు దాడులు జరిగాయని ఆయన మండిపడ్డారు. ఎన్ఎం సురేష్ తండ్రికి గత నలభై సంవత్సరాల క్రితం అసైన్డ్ భూమికి పట్టా ఇచ్చి పాస్బుక్ ఇచ్చారన్నారు. తండ్రి మరణించిన అనంతరం ఎన్ఎం సురేష్ పేరున పట్టాదారు పాసుబుక్ అడంగల్ వన్ బి లో నమోదు చేయబడిందన్నారు. ఒక దళిత కుటుంబంపై దాడి చేసి దౌర్జన్యంగా పంట పొలంలో నుండి రోడ్డు వేశారని రెవెన్యూ అధికారులకు, పోలీసు అధికారులకు బాధితుడు ఫిర్యాదు చేసినప్పటికీ అధికారులు ఎవరూ పట్టించుకోకపోవడంతో స్వయంగా తానే పొలం వద్దకు రావడం జరిగిందన్నారు. ఇక్కడ పరిశీలనలో ఆక్రమణదారుల దౌర్జన్యం, అధికారుల తప్పిదం స్పష్టంగా కనిపిస్తోందన్నారు. తక్షణమే రోడ్డును తొలగించి నిందితులపై కేసు నమోదు చేయాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గతంలో విచారణ జరిపిన రేపల్లె డీఎస్పీ మురళీకృష్ణ, ఆర్డీఓ హేలా షారోన్ గురువారం విచారణకు గైర్హాజరు కావడం పట్ల ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. సురేష్ కుటుంబానికి న్యాయం జరిగే విధంగా తగు చర్యలు తీసుకుంటానని కుటుంబ సభ్యులకు ఆయన భరోసానిచ్చారు. ఈ కార్యక్రమంలో Bapatla D S P Muralikrishna, Vemuru C I P Ramakrishna, Bhattiprolu S I Kasula Srinivasarao, Kolluru S I Ravindrareddy, Bhattiprolu మండల తహసీల్దార్, సోషల్ వెల్ఫేర్ డిప్యూటీ డైరెక్టర్తో పాటు మండలంలోని రెవెన్యూ అధికారులు, సర్వేయర్లు తదితరులు పాల్గొన్నారు.
కాబట్టి వేయగలరు, మిగతా ల్యాండ్స్ వేయగలరా వీళ్ళు? అంటే ఎస్సీలకి ఎవరు రక్షణ లేదు, వాళ్ళు ఏం చేసినా పర్వాలేదు, మాటలు చెల్త అయితే కుదరదు. ఇది సీరియస్ వార్నింగ్. వాళ్ళ మీద కూడా ఎవరైతే దీని పక్క నుండి నడుస్తున్నారో, ఎవరైతే చూడండి, వీళ్ళు చెప్పడం ఓవరాల్గా ఈ పక్క కూడా ఐదుగురు అన్నదమ్ములకి ఇట్లా రోడ్లు వేయాలి.
అది మంచి పద్ధతి కాదు. ఆ పక్కన బోర్డు ఉన్నాయి కదా, వాళ్ళ జోలికి వెళ్తే ఊరుకోరు. లేకపోతే ఈ సరిహద్దుల తర్వాత ఉన్నాయి కదా, వాళ్ళ జోలికి వెళ్తే ఊరుకోరు. అంటే ఈ రోజునే వచ్చింది ఇది. నలభై సంవత్సరాల నుండి మరి వీళ్ళు ఎందుకు వెళ్ళా? నలభై సంవత్సరాల నుండి వీళ్ళు ఎందుకు రోడ్డు వేయలా? ఈ రోజు ఎందుకు వేస్తున్నారు అంటే అప్పుడున్న అధికారులు, అప్పుడు పోలీసు వారు కానీ రెవెన్యూ వారు కానీ గట్టిగా నిలబడి ఇది ఎస్సీలీ ల్యాండ్, మీరు వెళ్తాకి వీల్లేదని వాళ్ళకి హెచ్చరించారు. కాబట్టి నిన్న మొన్నటి వరకు వెళ్ళా. ఈ రోజున మరి ఎటువంటి ప్రలోభాలకు లొంగారో లొంగి అసలు నేను రాగా నేను వచ్చేటప్పటికే వాళ్ళందరినీ ఎలగొట్టాలి, సిఐఎస్ఐ బాధ్యత. మీరు అంత చక్కగా ముచ్చటిస్తున్నారు. అంటే ప్రజలు అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. వీళ్ళ మీద నేను ఎవరైతే పోలీసులు, ఆర్డీఓ, రెవెన్యూ వాళ్ళు వాళ్ళకి సహకరిస్తున్నారో వాళ్ళందరి మీద ఎస్సీ కమిషన్ చైర్మన్గా నాకున్న నా పరిధిలో వీళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాను తెలియజేస్తూ, ఎక్కడైనా పిలిపించి పీస్ఫుల్ వాతావరణాన్ని గ్రామంలో మళ్ళీ వెళ్ళిపోయిన వెళ్ళిపోయిన తర్వాత ఆంధ్ర రెచ్చగొట్టి వెనకొచ్చి రెచ్చగొట్టి గ్రామంలో అదే అదే పల్లెలో గొడవలు పెడితే దానికి బాధ్యతలు పోలీసులు పోలీసులు బాధ్యత తీసుకుంటారు. నేను వెళ్ళిపోయిన తర్వాత కూడా పోలీసులు ఎవరైతే ఇక్కడ రావడం ప్రయత్నం చేస్తున్నారో అందరి మీద కౌన్సిలింగ్ ఇచ్చి ఇటువంటి చర్యలు పాల్పడకుండా ఈ గ్రామంలో ప్రశాంత వాతావరణం నెలకొల్పడానికి చర్యలు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేస్తాను.
జై
పెసర్లంక గ్రామంలో పెసర్లంక గ్రామంలో మరి R S number one sixty one bar టూలో ఎన్ఎం పార్వతీశ్వరరావుకి అబౌట్ ఫార్టీ ఇయర్స్ బ్యాక్ ప్రభుత్వం ఎకరం నాలుగు సెంట్లు ఎస్ఐ ల్యాండ్ ఇస్తుంది. అప్పటి నుండి వీళ్ళు స్వాధీనంలో ఉన్నారు. వాళ్ళు ఏదో పంటలు పండిస్తున్నారు. గత కొన్నాళ్ల నుండి ఈ భూమి నుండి భూస్వాములకి దారి లేదని, వాళ్ళ గతంలో నడిచిన దారులు ఉన్నాయి. ఇతను ఎస్సీ అవటం వలన ఇతను ఏం చేస్తాడనే ఉద్దేశంతో ఎస్ఐ ల్యాండ్లో నుండి దౌర్జన్యంగా కర్రలో కత్తులు ఉపయోగించుకుని మీద దౌర్జన్యం చేసి బెదరగొట్టి వాళ్ళ అబ్బాయిని పదిహేడో తారీఖున ఇతను నరకపోతే అబ్బాయి కుమారుడు కార్తీక్ అనే దాని మీద కన్సర్న్ పోలీసు వారు ఎఫ్ఐఆర్ కట్టారు. కానీ గత సెక్షన్లో కూడా ఇండియన్ పీనల్ కోడ్ త్రీ not seven కట్టాలి. అది కట్టకుండా త్రీ ట్వంటీ ఫోర్ అంటే bailable case three twenty three not seven పెడితే అరెస్ట్ చేయాలని ఇప్పుడు ఇప్పుడున్న చట్ట ప్రకారం మారిన చట్టం వన్ not one not nine ప్రకారం కట్టాలి. అది జరిగిన వెంటనే కనీసం భయం లేకుండా ఇక్కడ పోలీసు వారు స్పందించలేదు. సరైన సమయంలో అతని మీద దాడి చేసి లోనేసి ఉంటే ఆ రెండో రోజున ఇక్కడికి వచ్చి దీని మీద బలవంతంగా ఎస్సీ ల్యాండ్ ఆక్యుపై చేసి రోడ్డు వేసుకునే పరిస్థితి వచ్చేది కాదు.
పోలీసు వారు ఆ ముద్దాయిల మీద ఆ రోజున ఇతను చంపడానికి ప్రయత్నించి వేసిన రోజున కరెక్ట్గా ఎఫ్ఐఆర్ కట్టి అతని లో వాళ్ళ లోన్ వేసినట్టుంటే, దీన్ని అనుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో భూస్వాములు వాళ్ళ మీద కూడా కేసు పెట్టి లోన్ వేసినట్టయితే పద్దెనిమిదో తారీఖు ఇది కట్టేవాళ్ళు కాదు. పద్దెనిమిదో దగ్గర మారణాయుధాలతో వచ్చి దౌర్జన్యంగా ఈ ఎస్ఐ అతని మీద దాడి చేసి బెదరగొట్టి మళ్ళీ ఇది ఈ రోడ్డు వేసి, ఇది S S C S T atrocity act ప్రకారం సెక్షన్ త్రీ సబ్ క్లాస్ SB ప్రకారం నేరం అని క్రిమినల్ కేసు. ఆ రోజు కూడా మారణాయుధాలతో వచ్చారు కాబట్టి దాన్ని కూడా వన్ నాట్ నైన్ కట్టాలి. అంటే గత సెక్షన్లో one one three not seven కట్టాలి. ఈ రెండు కట్టకపోవటం వలన భూస్వాములకి ఇక్కడ పోలీస్ యంత్రాంగం కానీ రాజకీయ కుమ్ముక్కు అవటం వలన మా ఎస్సీ అతనికి నష్టం జరిగింది. వెంటనే ఇక్కడ దీని మీద ఎవరైతే ఈ రెండు కేసుల్లో అంటే పదిహేడో తారీఖు జరిగింది సంఘటనలో కానీ పద్దెనిమిదో తారీఖు జరిగిన సంఘటనలో కూడా రెండు త్రీ not seven అంటే గతంలో ఐపీసీ త్రీ not seven ఇప్పుడైతే బిఎన్ఎస్ ప్రకారం వన్ నాట్ నైన్ కట్టి ఎస్సీ ఎస్టీ కట్టి ఆ నేరస్తుల మీద అసలు మరీ దారుణం అంటే వన్ నాట్ పద్దెనిమిదో తారీఖు ఎంత సంఘటన జరిగినా పోలీసు వారు అసలు దాని మీద ఎఫ్ఐఆర్ఏ కట్టలేదు. అంటే ఈ దేశంలో ఎస్ఐలు ఉండాలా, ఎస్సీలు ఉండాలా లేదా? ఎస్సీ ల్యాండ్లు కాపాడాల్సిన బాధ్యత రెవెన్యూ అండ్ పోలీసు వారు. ఈ ఇద్దరు మరి వాళ్ళ వెనక ఏ శక్తులు అయితే ఉన్నాయో మాకైతే అర్థం కావట్లేదు. కానీ ఎస్సీలకి రక్షణ కల్పించాల్సినటువంటి లేకపోతే ఎస్సీ ల్యాండ్స్కి రక్షణ కల్పించిన రెవెన్యూ వారు కానీ పోలీసు వారు కానీ టోటల్లీ ఫెయిల్ అవ్వటం వల్ల మా వాళ్ళు ప్రాణాపాయ పరిస్థితులు వచ్చినాయి. ఈ రోజున వెంటనే మీ అందరి ముందు ఈ ఈ రోడ్డు తీసేయమని ఆర్డర్స్ జారీ చేస్తూ ఉన్నాను. అదేవిధంగా పదిహేడో తారీఖు జరిగిన సంఘటనలోను పద్దెనిమిదో తారీఖు జరిగిన సంఘటనలోను అది త్రీ not seven అంటే గతంలో త్రీ not seven ఇప్పుడు వన్ నాట్ నైన్ బిఎన్ఎస్ ప్రకారం ఎస్సీ ఎస్టీ ప్రకారం అరెస్ట్ చేయాలని, దీని అనుకున్న పెద్దల మీద కూడా కేసు పెట్టాలని. ఇప్పుడు నేను ఉండగానే ఒక ఎస్సీ కమిషన్ చైర్మన్ రాష్ట్ర చైర్మన్ వస్తేనే వాళ్ళు కొందరిని పొలాలు పెట్టి బేదపోయి పంపిస్తున్నారు అనుకున్నాను. లేనప్పుడు ఎంతమంది ఇద్దరు సీఐలు ఉన్నారు, ఎస్ఐలు ఉన్నారు, డిఎస్పీ గారు ఉన్నారు, అంటే ఇన్ఛార్జి డిఎస్పీ గారు, not DSP గారు, వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళ రకంగా వచ్చారంటే వాళ్ళు పోలీసు యొక్క అసమర్థతని భావిస్తూ వెంటనే ఇక్కడ డిఎస్పీ గారికి, ఆర్డీఓ గారికి, సంబంధిత సిఐ ఎస్ఐ గారికి, రెవెన్యూ వాళ్ళు వెంటనే దీనిలో ఇన్వాల్వ్ అయ్యి రోడ్డు తీయండి, పోలీస్ ప్రొటెక్షన్ యొక్క పోలీస్ యొక్క ప్రొటెక్షన్కి ఎంఆర్ఓ గారు ఆర్డర్ వేసి పోలీసుల ప్రకారం తీసేయకుంటే మళ్ళీ దీని మీద వీళ్ళందరి మీద నాకున్న చట్ట ప్రకారం ఎస్సీ కమిషన్ చైర్మన్గా మాకున్న చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాల్సి వస్తుంది. అదేవిధంగా భవిష్యత్తులో ఈయన కానీ ఈయన కుటుంబ సభ్యులు కానీ ఇతని మద్దతుదారుల మీద ఎటువంటి దాడి జరిగినా వాళ్ళకి ప్రాణరక్షణ కల్పించాల్సిన పోలీసు బాధ్యత ఉంది. సిఐ గారికి మళ్ళీ మరీ మరీ చెప్తున్నాను, మీరు ఎంత చూస్తున్నాను, మీరు తప్పు తిరుగుతున్నారు, this not right one. నాకు అర్థమైపోయింది, ఇటువంటి ఉద్యమాలు నేను కొన్ని వందలు చేసి ఈ స్థాయికి వచ్చాను.
నేను అప్డేట్గా అప్పటికప్పుడు వచ్చిన విషయం కాదు. ఎనభై ఎనిమిదో తారీఖున నైన్టీన్ ఎయిటీ ఎయిట్ నుండి అనేక కొన్ని వందల వేల ఉద్యమాలు చూసి ఇటువంటి ఎన్నో చూసి వచ్చిన వ్యక్తిని. ఇది ఇమ్మీడియట్గా వెంటనే ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు ఈ ప్లేస్ నిలబడి విత్ సిఐ గారు, ఎస్ఐ గారు పోలీస్ ప్రొటెక్షన్తో ఈ రోడ్డు తీయకపోతే సాయంత్రంలోపు వీళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటానని, ఎస్సీలకు ఆస్తులు, ఎస్సీ ఆస్తులకు వాళ్ళ యొక్క ప్రాణాలకి రక్షణ కల్పించాల్సిన బాధ్యత రెవెన్యూ పోలీసు వారిని తెలియజేస్తూ ఇటువంటి చర్యలు పునరావృతం కాకూడదు. వాళ్ళు వాళ్ళు ఏదో ఆస్తులు ఉన్నాయని, లేకపోతే మా బలం ఉందని, లేకపోతే మా వెనక ఈ ఈ పల్లెల్లో ఉన్న వాళ్ళు కొంత సపోర్ట్ ఉన్నారని ఇటువంటి చర్యలకి పురుగొల్పితే వాళ్ళ మీద కూడా అసలు ఎవరైతే వేయించారో దీనిలోకి వచ్చిన వాళ్ళు కాదు, ఈ పొలం ఈ పొలానికి సంబంధించిన వాళ్ళందరి మీద కూడా కేసు పెట్టి వాళ్ళ మీద చర్యలు తీసుకున్నామని పదిహేడవ తారీఖున జరిగిన ముద్దాయిలో ఈ రోజు మా ఎదురుగా ఎస్సీ కమిషన్ చైర్మన్ ముందే వచ్చి ఇక్కడ ఛాలెంజ్ చేస్తాడు. ఈ అసమర్థత ఎవరు కారణం? పోలీసు నిరోధ టైప్ ఆఫ్ రెవెన్యూ పోలీసు ఇది అసమర్థత. ఇటువంటి పనులు జరగకూడదని పోలీసు వారు, రెవెన్యూ వారు ఆర్డర్ ఇవ్వగానే పోలీసు వారు సహకారంతో తీసేయడానికి ఆదేశాలు జారీ చేస్తాను. జై హింద్. మనం మనుషులమే, మనుషులు.